మిథున రాశి వారికి గజకేసరి యోగం పట్టబోతుంది. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. జూన్ నెల పూర్తి అయ్యేలోపు తప్పకుండా ఈ 4 శుభవార్తలు వింటారు. జరగబోయేది ఇదే. మిథున రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఆ శివయ్య తన తీర్పును ఏ విధంగా ఇచ్చేశాడు, జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం మీ మీ రంగాల్లో చాలా లాభదాయకమైన ఫలితాలు సొంతం అవుతాయి. దైవ బలం మీకు అనుకూలిస్తుంది. ఆశయాలు సిద్ధిస్తాయి. కాలం మీకు సహకరిస్తుంది. లక్ష్మీదేవి సందర్శనం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. తారాబలం కనిపిస్తుంది. ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. శుక్రబలం ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. గ్రహదోషం అధికంగా ఉన్నందున ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయాలి. మొహమాటంతో చేసే పనులు చాలా ఇబ్బందులను కలిగిస్తాయి. ఆత్మవిశ్వాసంలో ఉద్యోగంలో ముందుకు సాగండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి చాలా అవసరం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా మీరు ఊహించని స్థాయిలో మారబోతూ ఉంది. జూన్ నెలలో ఈ మిథున రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అంటే, ఈ రాశి వారికి గ్రహాల సంచారం ఏ విధంగా ఉండబోతోంది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి మూడవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఒకటవ ఇల్లైన మిథున రాశిలోకి జూన్ 15వ తేదీన ప్రవేశిస్తాడు. ఈ గోచారం మీ యొక్క వ్యక్తిగత ఆకర్షణ మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సామాజికంగా మీకు గుర్తింపు కూడా లభిస్తుంది. బుధుడు ఈ రాశికి 1వ మరియు 4వ ఇండ్లకు అధిపతి అయిన బుధుడు 1వ ఇల్లైన మిథున రాశిలోకి శుక్రవారం 6 జూన్ 2025ను ప్రవేశిస్తాడు. ఆ తర్వాత జూన్ 22 రెండవ ఇల్లైన కర్కాటక రాశిలోకి సంచరిస్తాడు. ఈ గోచారం మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలను మరియు ఆర్థిక నిర్ణయాలను సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మాట తీరులో స్పష్టత పెరుగుతుంది. ఈ రాశికి 5వ మరియు 12వ ఇంట్లోకి అధిపతి అయినటువంటి శుక్రుడు 12వ ఇల్లైన వృషభ రాశిలో ఈ సమయంలో ప్రారంభంలో ఉంటాడు. ఆ తరువాత జూన్ నెల 29వ తేదీన 1వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ గోచారం యొక్క ఆకర్షణను మరియు సృజనాత్మకతను కూడా పెంచుతుంది. వినోద కార్యకలాపాలపైన ఆసక్తి పెరుగుతుంది. కుజుడు మీ రాశికి 6వ మరియు 11వ ఇండ్లకు అధిపతి అయినటువంటి కుజుడు 3వ ఇల్లైన సింహరాశిలోకి జూన్ 7వ తేదీన ప్రవేశిస్తాడు. ఈ గోచారం మీ యొక్క ధైర్యాన్ని మరియు కమ్యూనికేషన్లో శక్తిని పెంచుతుంది. అయితే తొందరపాటు నిర్ణయాలకు మీరు కొంచెం దూరంగా ఉండాలి. చిన్న ప్రయాణాలకు అవకాశం కనిపిస్తోంది. ఈ రాశికి 7వ మరియు 10వ ఇండ్లకు అధిపతిమైనటువంటి గురుడు 1వ ఇల్లైన మిథున రాశిలో ఈ నెల అంతా సంచరిస్తాడు. ఈ స్థానం వ్యక్తిగత అభివృద్ధి మరియు భాగస్వామ్య సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కూడా ముందుకు సాగుతాయి. ఈ రాశికి 8వ మరియు 9వ ఇంట్లోకి అధిపతమైనటువంటి శని 10వ ఇల్లైన మీనరాశిలోకి ఈ సమయంలో స్థిరంగా ఉంటాడు. ఈ గోచారం కెరియర్లో స్థిరత్వాన్ని కానీ అదనపు బాధ్యతలను సూచిస్తుంది. దీర్ఘకాలిక ప్రణాళికలకు అనుకూలంగా ఉంటుంది. రాహు మీ రాశికి 9వ ఇల్లైన కుంభరాశిలో ఈ సమయంలో స్థిరంగా ఉంటాడు. ఈ స్థానం ఊహించని అవకాశాలను మరియు జ్ఞాన విస్తరణను సూచిస్తుంది. ఆధ్యాత్మిక కార్యకలాపాలపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. కేతు మీ రాశికి 3వ ఇల్లైన సింహరాశిలో ఈ సమయంలో స్థిరంగా ఉంటాడు. ఈ గోచారం ఆధ్యాత్మిక ఆలోచనలను మరియు సోదర సంబంధాలలో లోతైన అవగాహనను పెంచుతుంది. ధార్మిక కార్యకలాపాల్లో కూడా మీరు పాల్గొంటారు. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు ఒకటవ ఇంట్లో సంచరిస్తూ ఉండడం వలన మీ యొక్క వ్యక్తిగత మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కానీ శని 10వ ఇంట్లోనూ మరియు కుజుడు 3వ ఇంట్లోనూ ఉండడం చేత కెరియర్ మరియు ఆరోగ్యంలో కొన్ని సవాళ్ళు అయితే ఏర్పడతాయి. రాహు 9వ ఇంట్లో ఉండడం చేత ఊహించని అవకాశాలు లభిస్తాయి. అయితే ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. ఈ కెరియర్లో ఈ నెల సవాళ్ళతో కూడినటువంటి సమయం కనిపిస్తోంది. శని 10వ ఇంట్లో ఉండడం చేత అదనపు పనిభారము మరియు బాధ్యతలు పెరుగుతాయి. ఈ నెల మొదటి 2 వారాల్లో ఉన్నతాధికారులతో సంభాషణలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. సూర్యుడు ఒకటవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత జూన్ 15 నుండి కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. దీని కారణంగా కార్యాలయంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. కొందరు ఉద్యోగరీత్యా సుదూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఇవి కెరియర్కు శుభప్రదంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయం ద్వితీయార్థంలో చాలా అనుకూలమైన ఫలితాలు కూడా ఆశించవచ్చు.
కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్యం పెరుగుతుంది, కానీ ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. సహోద్యోగులకు సహకారం కూడా లభిస్తుంది. ఈ రాశి వారి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక స్థితి వీరికి కొంచెం కఠినంగా ఉంటుంది. శుక్రుడు 12వ ఇంట్లో ఉండడం చేత మొదటి 3 వారాల్లో కూడా కుటుంబ ఆరోగ్య సమస్యలు లేదా గృహ సంబంధిత విషయాల కొరకు కొంచెం అధికంగా ఖర్చులు ఉండవచ్చు. బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఆర్థిక నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు అందవచ్చు. శుక్రుడు ఒకటి ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ సమయంలో చివరిలో ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. స్థిరాస్తులు లేదా వాహనాలు కొనుగోలు కోసం చివరి వారం వరకు కూడా మీరు వేచి ఉండడం మంచిది. ఎందుకంటే శని ప్రభావం కారణంగా ఆర్థికపరమైన ఒడిదుడుకులు అనేవి రావచ్చు. అనవసర ఖర్చులు నియంత్రించడం ద్వారా ఆర్థిక ఒత్తిడిని కూడా మీరు తగ్గించుకోవచ్చు. పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం సాధారణ ఫలితాలు అయితే అందిస్తుందండి. శుక్రుడు 12వ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కోసం సమయం మరియు డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల ఆరోగ్యంపైన శ్రద్ధ చాలా అవసరం. గురుడు ఒకటవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఇది మానసిక విశ్రాంతిని అందిస్తుంది. కుజుడు మరియు కేతువు మూడవ ఇంట్లో ఉండడం చేత సోదర సోదరీమణులతో సంబంధాలు బలపడతాయి, కానీ చిన్నపాటి అపార్థాలు కూడా రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబంలో సానుకూలమైన వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత జాగ్రత్త అనేది చాలా అవసరం అండి. కుజుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడంతో మొదటి 2 వారాల్లో ఒత్తిడి, తలనొప్పి లేదా చిన్న చిన్న గాయాలు రావచ్చు. ప్రయాణాల సమయంలోనూ లేదా పదునైన వస్తువులు ఉపయోగించేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. శుక్రుడు ఒకటి ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత శారీరక శ్రమ తగ్గి ఆరోగ్యం చక్కగా మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. ముఖ్యంగా నరాలు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్నవారు కొంచెం అప్రమత్తంగా ఉంటే మేలు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.